Telugu రాష్ట్రాల్లో Vari sagu చేస్తున్న రైతు సోదరులకి ఇప్పుడు ఒక మంచి ఉపయోగకరమైన మందు మార్కెట్లో అందుబాటులోకి వచ్చింది. మీ వరి పంటల్లో అత్యధికంగా పిలకలు రావట్లేదా? మీ పంటల్లో అధికంగా పిలకలు రావాలనే ఆలోచనతో ఉన్నారా? పిలకలు రావాలని విచ్చలవిడిగా ఎరువులు వాడుతున్నారా? ఇంక ఇప్పుడు రైతులు ఎక్కువగా మందులు వాడాల్సిన అవసరం లేకుండా ఇప్పుడు మీరు వాడేటువంటి మందుతో పాటు ఈ యొక్క భూమాక్సిన్ వాడుకోండి. ఇప్పుడు మీ పంటలో ఖచ్చితంగా మీకు నాణ్యమైన దిగుబడితో పాటు సైడ్ నుంచి అత్యధికంగా పిలకలు రావడానికి భూమాక్సిన్ అనేది దోహదపడుతుంది. రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic. నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి మాదారం గ్రామంలో ఉన్నాము, కల్వకుర్తి మండల కేంద్రము, నాగర్ కర్నూలు జిల్లాలో ఉన్నాము. ఈరోజు అయితే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో Vari sagu చేసిన రైతు సోదరులకైతే ఒక మంచి ప్రత్యేకమైన మందు గురించి పరిచయం చేయడానికి ఈ వీడియో చేస్తున్నాను. ఈ యొక్క మందు పేరు వచ్చేసి గంగోత్రి కంపెనీ వాళ్ళు తయారు చేసినటువంటి భూమాక్సిన్ అనేటువంటి ఈ యొక్క మందు. ఇది మనము ప్రస్తుతం చూసుకున్నట్టయితే ఈ 15 నుంచి 20 రోజుల దశలో ఉన్నటువంటి Vari సాగుకి రైతులు చూసుకున్నట్టయితే పైపాటుగా యూరియాని చల్లుతూ ఉంటారు. యూరియాతో పాటు ఈ భూమాక్సిన్ అనేటువంటి ఈ లిక్విడ్ని కలుపుకొని చల్లుకోవడం వల్ల మన ఈ వరిలో చూసుకున్నట్టయితే అత్యధికంగా పిలకలు రావడంతో పాటు దిగుబడి పెరిగే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం చూసుకున్నట్టయితే రైతు సోదరులు చాలా వరకు ఈ వరిలో అత్యధికంగా పిలకలు రావని ఆలోచనతోటి దుక్కి మందులు విచ్చలవిడిగా చల్లుతూ ఉంటారు. అదేవిధంగా పైపాటుగా యూరియా వేస్తూ ఆకులు పసుపు రంగు వర్ణంలోకి మారకుండా ఆకులు ఆకుపచ్చగా ఉండే ఆలోచనతోటి పైపాటుగా యూరియాలు చల్లుతూ ఉంటారు. కానీ ఈ పైపాటుగా ఎరువులు కేవలం మనం వరి పంటకు అందిస్తే సరిపోదు. దీంతో పాటు మొక్కలకు కావాల్సిన ఇతర పోషకాలను కూడా మనము సరైన సమయంలో ఈ యొక్క వరి పంటకు అందించుకున్నట్టయితే ఈ వరిలో చూసుకున్నట్టయితే అత్యధిక పిలకలతో పాటు దిగుబడి కూడా పెరిగే అవకాశం ఉంటుంది. మరి ఈ దశగానే ఈ యొక్క భూమాక్సిన్ అనేటువంటి మందుని ఈ గంగోత్రి కంపెనీ వాళ్ళు తయారు చేయడం జరిగింది. మరి ఇందులో చూసుకున్నట్టయితే ఏముంటాయంటే ఇందులో వచ్చేసి పొటాషియం హ్యూమేట్ అనేది ఒక 12% ఉంటుంది, హైడ్రోలైజ్డ్ ప్రోటీన్స్ అనేది ఒక 12% ఉంటుంది, సైటోకైన్స్ ఒక 10% ఉంటుంది, ఆక్సిన్స్ 12% ఉంటాయి, ఆక్వేస్ సొల్యూషన్స్ అనేటివి 54% ఉంటుంది. ఈ విధంగా మొత్తం ఒక 100%తో తయారు చేసినటువంటి పారామీటర్స్ అనేటివి ఈ యొక్క భూమాక్సిన్లో ఉంటుంది. ఇది బయట ఎక్కడ కూడా అందుబాటులో లేనటువంటి మందుగా చెప్పుకోవచ్చు. ఇది మొట్టమొదటిసారిగా గంగోత్రి కంపెనీ వాళ్ళు రైతు స్థాయిలో రైతులకు వరిలో దిగుబడి పెంచడం కొరకు, అదేవిధంగా వరి పంట ఆరోగ్యకరంగా పెరగడం కొరకు దీన్ని తయారు చేయడం జరిగింది. ఈ భూమాక్సిన్ అనేది పూర్తి స్థాయిలో కాన్సన్ట్రేటెడ్ న్యూట్రియంట్ బూస్టర్గా చెప్పుకోవచ్చు దీన్ని. మరి దీన్ని యొక్క ధర చూసుకున్నట్లయితే 375 రూపాయలకి దీన్ని రైతు స్థాయిలో అందుబాటులోకి తీసుకొస్తున్నారు. ఇది 500 ml రూపంలో రైతు స్థాయిలో అందుబాటులో ఉంటుంది. దీన్ని వాడుకునే విధానాన్ని చూసుకున్నట్లయితే మనము నిత్యం ఒక ఎకరాకి చూసుకున్నట్లయితే ఒక 50 కిలోల బస్తా, ఇది మనకి 45 కిలోలు మనకి రైతు స్థాయిలో అందుబాటులో ఉంటుంది. ఈ యొక్క 50 కిలోల యూరియా బస్తాలో ఈ యొక్క అర్ధ లీటరు ఈ భూమాక్సిన్ మందుని యూరియాలో కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీన్ని వరి నాట్లు వేసుకున్న తర్వాత 10 నుంచి 15 రోజులు లేదా 15 నుంచి 20 రోజుల సమయంలో మనం ఎప్పుడైనా సరే వరి పంట మొదటి దశ నుంచి చివరి దశలో ఎప్పుడైనా సరే యూరియా చల్లుకునే సందర్భంలో ఈ యొక్క భూమాక్సిన్ మందుని యూరియాలో కలుపుకొని మనము పంట పైన చల్లుకున్నట్టయితే ఖచ్చితంగా పంటలో యూరియా వేస్తే కేవలం మనకి ఆకులు అనేటివి పసుపు రంగు వర్ణానికి మారకుండా ఆకుపచ్చగా ఉండడానికి మాత్రమే పనిచేస్తుంది. కానీ యూరియాతో పాటు ఈ యొక్క బూమ్ ఆక్సిన్ వాడుకోవడం వల్ల ఏమవుతుందంటే ఆకులు పచ్చగా మారడంతో పాటు సైడ్ నుంచి ఎక్కువగా పిలకలు రావడంతో పాటు మొక్క ఆరోగ్యకరంగా ఉంటుంది. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే వరి నాటుకున్న సందర్భంలో చూసుకున్నట్లయితే అనేక రకాల చీడపీడలు ఆశించే తత్వం ఉంటుంది. అదేవిధంగా అనేక రకాల రోగాలు కూడా మనకి వరిలో ఆశించడం జరుగుతుంది. ఈ బూమ్ ఆక్సిన్ని యూరియాతో కలుపుకొని వాడడం వల్ల రోగ నిరోధక శక్తి కూడా మొక్కలో పెరగడంతో పాటు దిగుబడిలో కూడా మనకి అనేక రకాల మార్పులు గమనించే అవకాశం ఉంటుంది. అయితే చివరిగా ఆ పొట్ట దశలో చూసుకున్నట్టయితే మనకి చాలా వరకు అయితే తెల్ల కంకులు ఏర్పడడం జరుగుతుంది. అదే ఈ యొక్క గింజల్లో చూసుకున్నట్టయితే పాలు పోసుకునే స్థితి వరి పంటలు రాకపోవడం వల్ల దాదాపు 30 నుంచి 40% దిగుబడి అనేది రైతు స్థాయిలో తగ్గుతుంది. మరి ఈ సమయంలోనే మనం యూరియాతో పాటు ఈ భూమాక్సిన్ చల్లుకోవడం వల్ల వేరు వ్యవస్థ అనేది చాలా బలంగా పెరగడంతో పాటు మొక్కల శాఖీయ ఉత్పత్తి ఎక్కువగా రావడంతో పాటు ఈ యొక్క ఈ పుట్ట దశలో వచ్చేటటువంటి రకాల సమస్యలకైతే ఈ యొక్క భూమాక్సిన్ అనేది చాలా వరకు సమర్థవంతంగా పనిచేస్తుంది. మరి రైతు సోదరులు ఎవరైనా సరే ఈ Vari sagu చేస్తుంటే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో అత్యధికంగా సాగుతున్నటువంటి ఈ పంటల్లో చూసుకుంటే వరి ముఖ్యమైన పంటగా చెప్పుకోవచ్చు. మరి Vari sagu చేస్తుంటే ప్రతి ఒక్క రైతు మీరు మొదటి దశలో వాడుకున్నటువంటి యూరియాతో పాటు ఖచ్చితంగా ఈ యొక్క భూమాక్సిన్ కలిపి వాడుకున్నట్టయితే మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ భూమాక్సిన్ అనేది మనము ఈ వరి పంటలోనే కాదు ఏ పంటలో అయినా సరే మనం ఏ పైపాటుగా వేసినటువంటి ఎరువులలో దీన్ని కలుపుకొని వాడుకున్నట్టయితే మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. మరి ఈ యొక్క భూమాక్సిన్ మందుని ఎవరైనా రైతు సోదరులు కొనుగోలు చేయాలనుకుంటే మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేస్తే దీన్ని పంపించే అవకాశం ఉంటుంది. లేని యెడల మీరు ఆన్లైన్లో కూడా మన వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఆ లింక్ ద్వారా కూడా దీన్ని కొనుగోలు చేసుకోవచ్చు. దీని ధర హాఫ్ లీటర్ బాటిల్ వచ్చేసి 375 రూపాయలకి దీన్ని అందుబాటులోకి తీసుకొస్తున్నారు. మరి దీన్ని వాడుతున్న రైతుల దగ్గర కూడా వెళ్ళడం జరిగింది. దీన్ని వాడుతున్న రైతులు కూడా మంచి సానుకూలమైన విషయాలు తెలియజేస్తున్నారు. దీని క్రితం ఆ ఖరీఫ్లో సాగు చేసిన రైతులు కూడా యూరియాతో కలుపుకొని వాడినటువంటి రైతుల దగ్గర కూడా మనం వెళ్ళడం జరిగింది. ఆ రైతులు కూడా చాలా బాగుందని చెప్పారు. దీన్ని వాడుకోవడం వల్ల వరిలో మంచి రిజల్ట్స్ కనిపించాయని చెప్పారు యూరియాతో పాటు దీన్ని వాడుకోవడం వల్ల. అదేవిధంగా ఇప్పుడు ఈ వీడియో తర్వాత కూడా మనం దీన్ని వాడినటువంటి రైతుల దగ్గర కూడా మనం వెళ్ళి వాళ్ళ రిజల్ట్స్ ఏ విధంగా అనిపించింది, క్రితం వాడినటువంటి రైతులు ఇప్పుడు వాడుతున్న రైతులతో కూడా మనం ఈ యొక్క భూమాక్సిన్ యొక్క ఫలితాల గురించి మన ఛానల్లో వీడియోస్ పోస్ట్ చేద్దాం. మరి ఎవరైనా సరే రైతు సోదరులు ఖచ్చితంగా వరి సాగులో మాత్రం ఈ భూమాక్సిన్ అనేది తప్పనిసరిగా వాడవలసినటువంటి ఒక మంచి ఎరువుగా కూడా మనం తెలుసుకోవచ్చు. మరి ఇది ఈరోజు ఈ వీడియోలో భూమాక్సిన్ అనేటువంటి ఈ యొక్క కాన్సన్ట్రేటెడ్ న్యూట్రియంట్ బూస్టర్ యొక్క ప్రత్యేకతలు, దీన్ని వాడుకునే విధానం, దీంట్లో ఏమేమి ఉంటాయి, దీని ధరలు, దీని యొక్క ప్రత్యేకతల గురించి. మరి ఈ వీడియో మీకు నచ్చితే వీడియో లైక్ చేయండి. నిత్యం నాన్ వెజ్ వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్.